ఆంటీ నాతో స్కూల్ వచ్చింది తర్వాత మూడు బోటీల్లో గెలిచింది ఆంటీని చూడగానే స్కూల్లో టీచర్స్ అందరూ ఇవి కొత్త మమ్మీనా అని అడిగారు అప్పుడు నేను అవును అన్నాను ఎందుకలా

వెళ్ళొస్తాను సార్ కమలమ్మా దీనికి పాలు పట్టించావా లేదమ్మా అయితేరామ్యమ్మా అవును డాడీ మనం ఆంటీని ఇక్కడే మన ఇంట్లో ఉంచుకున్నామా నాకు ఆంటీ చాలా నచ్చింది ఏంటి డాడీ మాట్లాడవు నేను అన్న తినిపించట్లేదా వింటున్నా రేపు ఆంటీ నన్ను బయటకు తీసుకెళ్తానని చెప్పింది వెళ్ళనా డాడీ సరే పడుకో నా కూతురు ఎంతగానో సంతోషపడ్డ రోజు నిన్నే నీతో తనకి బాగా చనువు పెరిగిన తర్వాత చాలా మార్పు వచ్చింది హిబీ కాంప్లిమెంట్స్ కావు బై సిన్సియర్ థ్యాంక్స్ టు యూ ఈ దిక్కుమాలిని వాయించడానికి నీకు వేళ పాలా ఇది దిక్కుమాలింది కాదు మౌతార్గన్ మా కుటుంబ సొత్తు సీత నీ కోసం మీ ఊర్ నుంచి ఎవరో వచ్చారు ఏంటి సర్ప్రైజ్ గా ఉంది పేషెంట్స్ కోసం వచ్చావా నేను ఇక్కడ మా మెడికల్ ఆఫీసర్ కూతురు పెళ్లికైనా వచ్చాను అక్కడ సన్నాయి మేళాలు సందడి చూసా కనిపించింది నా సీతను ఒకసారి చూడాలి అని వచ్చాను చూశాను కానీ చేజెక్కించుకోవడం మాత్రమే కుదరలేదు సరే ఇవాళ వెళ్ళిపోతున్నావా వెళ్ళకూడదనే అనుకుంటున్నాను ఏంటి ఇక్కడ ఉండడానికి వీలవుతుందా ఇక్కడ ఇది లేడీస్ హాస్టల్ అయితేనే నాకు సపరేట్ రూమ్ కావాలని లేదు మనం కంబైన్ గా ఒకే రూమ్లో అడ్జస్ట్ అవుదాం అబ్బో చాలా ఆశ అవును ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యావు మా బాస్ ఇంటి ఇంటిదాకా వెళ్ళి రావాలి రమ్మిని పర్చేస్కి తీసుకెళ్ళాలి ఓహో పరిచయం అంత దాకా వచ్చిందా రోజు ఫోన్ చేసింది పాపం ఇవాళ తీసుకెళ్ళమని ఫోన్ చేసింది వెళ్ళడం రావడం అంతా సరే కానీ ఇలా బయటికి వెళ్ళడం కుదరదని చెప్పొచ్చుగా చాలా రోజులుగా పాప అడుగుతుంది అందుకని ఆ సరే ఇంట్లో మన పెళ్లి త్వరలోనే చేయాలని అమ్మా నాన్న తెగ హడావిడి పడుతున్నారు నువ్వెప్పుడు వస్తావు ఊరికి వచ్చే సాటర్డే వస్తా కారు వచ్చేసింది మళ్ళీ ఎంత ఎప్పుడు వస్తావు పర్చేస్ ఎంత అయిపోయాక రమ్మీని ఇంటి దగ్గర వదిలేసి వస్తాను ఈయన ఎవరాయండి ఈయన ఈయన మా మావ ఇక్కడకు హలో బేబీ హావర్ యూ మాధురి నువ్వు నన్ను డ్రాప్ చేయకుండా ఉంటే చాలు నేను ఇది మా మెస్టీ తాగే వెళ్ళాలి మూర్తి పాపకి బట్టలు కొనాలంట ఆ పని పూర్తయ్యాక తన ఇంటి సార్ ఏం చూస్తున్నావు ఏం కాదు మూడో అంతస్తులో ఎన్ని విండోస్ వస్తాయో చూస్తున్నా అయితే ప్లాన్ తొలగించట్లుగా చూడాలా అన్నది నిజమే విండోలో డబుల్ ఏం చూసినప్పుడు ఈ ఎమ్మ అనుకున్నా ఈ ఏంటో అర్థం కావట్లేదు నువ్వు చూస్తే ఏం అది నిజమే సరే లారీ వచ్చిందా వచ్చింది సిమెంట్ తీసుకురమని పంపించా ఈ రోజు మధ్యాహ్నం వరకే పని అదేంటి ఈ రోజు వర్కర్ జీనియర్ మార్చుకోవచ్చా అట వాళ్ళక్కడికి వెళ్ళాలట వెళ్ళండి అయితే కూలీ రా నువ్వా సీత ఎప్పుడు చూసిన ఆంటీ గురించే మాట్లాడుతుంది పాప ఆంటీకి భోజనం పెట్టాలి ఇప్పుడే రెడీ చేస్తానమ్మా అయ్యో నాకు భోజనం వద్దు కుదరదు వేళ మీరు నాతో కలిసి ఫోన్ చేసి వెళ్ళాలి రన్ ఆంటీ మనం మేడ మీదకి వెళ్దాం డాడీ లేనప్పుడు చేస్తాను డాడీ అంటే అంత భయమా జా రూమ్ అంటే చంద్రబందరుగా ఉంది అది నేను ఆడుకుంటాను అంటీ రూమ్ లో మమ్మీది బ్రామ్మా మనం ఇవన్నీ చదుద్దాం సరే అంటే